ఏంటమ్మా పార్లర్కి పాపను తీసుకొని వచ్చావు? ఏం లేదమ్మా, మా పాపకి స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మా పాప చిన్న పాప కదా, నర్సరీ చదువుతుంది కదా. మొన్న మా పాపకి గుండు చేయించామమ్మా. ఈ ప్రోగ్రామ్స్కి పాపకి జుట్టు ఉండాలన్నారు, అందుకే విగ్గు పెట్టిద్దామని వచ్చాను. ఇక్కడ corn wig పెడతారంట కదా చిన్నపిల్లలకి, అదైతే స్మూత్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడికి వచ్చానమ్మా. ఆ అవునమ్మా, corn wig చాలా సాఫ్ట్గా ఉంటుంది, చిన్నపిల్లలకి పెట్టొచ్చు. సరే తీసుకొని రా మీ పాపని ఆ రూమ్లోకి, నేను సెట్ చేస్తాను. అలాగే అమ్మా, ఓకే. ఇదిగోండి మీ బేబీ. మేము అనుకున్న దానికన్నా మీ బేబీకి చాలా బాగా వచ్చిందండి. మమ్మీ! ఆ అవునండి, ఎంత క్యూట్ గా ఉంది మా పాప, చాలా బాగుంది. ఇది ఎన్ని రోజుల వరకు ఉంచొచ్చండి? ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వెంటనే తీయొచ్చా? దీని గురించి కొంచెం నాకు ఇన్స్ట్రక్షన్స్ చెప్పండి. ఈ corn wig వన్ వీక్ వరకు ఉంటుందండి, దీన్ని తీయాల్సిన పని లేదు. మీరు వన్ వీక్ వరకు ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదు తీయాలి అంటే కూడా తీసేయొచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదండి. ఇది మొత్తం న్యాచురల్ అన్నమాట. ఎందుకంటే corn కదా, కార్న్తో చేసిన విగ్ కాబట్టి న్యాచురల్ గా ఉంటుంది. ఇది ఎస్పెషల్లీ చిన్న పిల్లల కోసమేనండి. పాపకి ఎలాంటి ఇచ్చింగ్ లాంటిది కూడా ఏమీ రాదనమాట. చాలా ఇది చాలా సేఫ్ మెథడ్ అండి. మేము కొత్తగా కనుక్కొని మేము తయారు చేస్తున్నాము. ఓ ఓకేనండి, చాలా చాలా thanks అండి. నేను అక్కడ బిల్ పే చేసేస్తానండి. ఓకే అండి, ఇంకెవరైనా ఉంటే కొంచెం మా గురించి చెప్పండి, మా దగ్గర ఇలా చేస్తున్నారని చెప్పేసి. తెలుసు కదండి, Sarika బ్యూటీ సెల్యూన్. చెప్పండి ఎవరికైనా ఉంటే. తప్పకుండా చెప్తానండి, తప్పకుండా చెప్తాను. చాలా చాలా thanks అండి. క్యూటి పాప, నువ్వెంత ముద్దుగా ఉన్నావురా. మనం ఫోటోషూట్ కూడా చేయించుకుందాం, ఓకేనా? చాలా ముద్దుగా ఉన్నావురా నువ్వు. నీ రియల్ జుట్టు కన్నా ఈ జుట్టు చాలా బాగుందిరా నీకు. ఎంత ముద్దుగా ఉందో నా చిట్టి తల్లి. హాయ్ ఫ్రెండ్స్, మా sarika cool videos చూస్తున్నారా? తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా జుట్టు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching friends.